హలో ఫ్రెండ్స్, మా గణేష్ నిమజ్జనం రోజు వీడియో అన్నమాట. మొత్తం మీద మేమైతే చెరువు కట్ట దగ్గరికి చేరుకున్నాము. మేము వెళ్ళేసరికి ఫోర్ అయింది. అక్కడికి వెళ్ళేసరికి త్రీ థర్టీ వరకు ఇక్కడనే ఉన్నాం కదా. ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఫోర్ ఫోర్ థర్టీ వరకు చెరువు కట్ట దగ్గరికి అయితే చేరుకున్నాము. మేము వెళ్ళే లోపలనే ఇంకా చాలా వినాయకుల నిమజ్జనం అయితే జరుగుతుంది. మేము ఇట్లా చెరువు కట్ట దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. చాలా బాగా అనిపించింది. అన్ని వినాయకులను చూసుకుంటూ వెళ్తున్నాము. చూపిస్తా చూడండి, ఇక్కడ సైడ్కు చీకటి ఉంది, చెరువు వాటర్ కనిపిస్తలేవు మీకు. ఇదే చెరువు అన్నమాట. చాలా బాగుంటుంది ఆ చెరువు. ఈ చెరువు కట్ట దగ్గరనే బతుకమ్మల ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడనే జరుగుతాయి. బతుకమ్మ సంబరాల ఏర్పాట్లు కూడా ఇక్కడనే చేస్తారనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ సంగారెడ్డిలో మెయిన్ ఇదే అన్నమాట. బతుకమ్మలకు కానీ వినాయకులకు కానీ ఇదే ఈ చెరువే స్పెషల్ అన్నమాట. చూడండి, మా వినాయకుడిని పిల్లలందరూ అయితే ఇంకొకసారి బాగా ఎంజాయ్ చేస్తుర్రు. పాపం వినాయకుడిని మిస్ అవుతున్నామని వాళ్ళకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఇట్లా చెరువు కట్ట దగ్గరికి వచ్చేసిన తర్వాత చిన్నపిల్లల్ని లోపలికి రానియట్లేదు వాళ్ళు, నో ఎంట్రీ అంట. చిన్నపిల్లలు లేడీస్ని రానియట్లేదు. ట్రాక్టర్ మీద ఉన్న ఒకరిద్దరు మాత్రమే లోపలికి వెళ్ళాలి. ఈసారి మంచిగా పెట్టిర్రు, అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు పోలీసు వాళ్ళు అయితే మంచి జాగ్రత్తలు తీసుకున్నారు. ఇట్లా పిల్లల్ని అందరినీ కింద దించేసి అయితే లోపలికి వెళ్ళింది మా వినాయకుడి ట్రాక్టర్. వినాయకుడు అయితే వెళ్తున్నాడు ఫ్రెండ్స్. మీ అందరు కూడా మా వినాయకుడికి బాయ్ చెప్పండి, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ వస్తాడు. చూడండి వెళ్తున్నాడు లోపలికి. నాకైతే ఇట్లా వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపించింది. పదకొండు రోజుల నుండి మాతో పాటే ఉన్నాడు కదా. ఇక్కడ పోలీస్ బందోబస్తు చూడండి, చాలా బాగుందండి. ఈసారి అయితే నాకు బాగా నచ్చింది. ఎవరిని కూడా లోపలికి రానియట్లేదు. ఎందుకంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ప్రతిసారి కూడా ఆ మెట్ల దగ్గర వాటర్ దగ్గర పోయి ఉంటుండ్రి. నాకైతే చాలా భయం వేస్తుండే. ఈసారి మంచిగా పెట్టిర్రు, ఎవరిని లోపలికి రానిస్తలేరు. ఒకరిద్దరు మాత్రమే ట్రాక్టర్లోనే ఉండాలి. వినాయకుడిని కూడా వాళ్ళే ఇట్లా క్రేన్ ద్వారా నిమజ్జనం చేస్తారు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళే చేస్తున్నారు. పోలీస్ బందోబస్తు అయితే బాగుంది, నాకు బాగా నచ్చింది. మంచి చర్యలు తీసుకుంటున్నారు వీళ్ళు ఇక్కడ. ఏ గొడవలు కాకుండా సాఫీగా సాగిపోతుంది వీళ్ళ పుణ్యమా అని ఈ పోలీసు వాళ్ళ దయ వల్ల మంచిగా జరుగుతుంది సంగారెడ్డిలో నిమజ్జనం. ఏ గొడవలు చప్పుడు లేకుండా ప్రశాంతంగా గణేష్ నిమజ్జనం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మా గణేశుడు వెళ్ళిపోతున్నాడు వాళ్ళ అమ్మ ఒడిలోకి. ఇదన్నమాట మా ఛానల్. కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, మాకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. మీ అందరి సపోర్ట్ మాకు చాలా అవసరం ఉంటుంది. ఇక్కడ ఇట్లా జరుగుతుంది అనమాట నిమజ్జనం అయితే ఇట్లుంది. మాకంటే ముందు వచ్చిన వినాయకుడు అయితే ముందు వెళ్తున్నాడు. ఇక్కడ క్రేన్లో పెట్టేసిర్రు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా గణేష్ నిమజ్జనం అయితే సంగారెడ్డిలో మంచిగా చాలా బాగా జరుపుకుంటారు.
బందోబస్తు మాత్రం చాలా బాగుంటుంది ఇక్కడ. దీని తర్వాత మా వినాయకుడి నిమజ్జనం జరిగింది. ఒక్కొక్కసారి రెండు రెండు మూడు మూడు వినాయకుల్ని కూడా నిమజ్జనం చేస్తున్నారు. ఇదే చెరువు చీకటి ఉండడం వల్ల కనిపిస్తలేదు వాటర్ అయితే. ఇట్లా ప్రశాంతంగా జరుగుతుందన్నమాట గణేష్ నిమజ్జన్. సంగారెడ్డిలో ఏ పండగలైనా చాలా బాగా జరుగుతాయి. నెక్స్ట్ బతుకమ్మ సంబరాలు కూడా ఇదే చెరువు కట్ట దగ్గరనే జరుగుతాయి. అది కూడా త్వరలోనే మీకు వీడియో పెడతా. మా ఛానల్ని చూసే వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ మా గణేష్ నిమజ్జనం అయితే జరిగింది. ఇది friends, thank you so much.